ఏంటి మన పరిస్థితి? 5 సంవత్సరాలు తిన్నారు, ఊరుకున్నాం. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినప్పుడు మేము ఇవన్నీ సహించం. ఖచ్చితంగా ఇది ఎవరైతే చేసినారో, నాకు తెలుసు ఎవరు చేసినారో, ఖచ్చితంగా వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలి. ఇది మాత్రం సీజ్ చేయాలి.
Yes ma'am.
వెంటనే ఈ గోడౌన్ సీజ్ చేయాలి. ఒక్క బ్యాగ్ కూడా బయటికి పోకూడదు.
Yes ma'am.
Count చేయించండి.
Please take action.
ఇప్పుడే కౌంట్ చేయించండి.
కౌంట్ చేసుకోండి, నేను ఉంటాను. కౌంట్ చేసుకోండి.
మేడం గారు ఉంటారు. కౌంట్ చేసి పంచనామా చేయండి.
ఎన్ని బ్యాగ్స్ ఉన్నాయి? వందలు వందలు ఉన్నాయి దీంట్లో. ఆ? మరి ఏం చేయమంటారు చెప్పండి మొత్తం? ఏమని?
కొడుకు సమస్యలు.
ఎవరు కొడుకు ఎక్కడ?
గోడౌన్ మీదేనా?
అదే అదే.
ఎన్ని బస్తాలు?
15 ఉన్నాయి.
15.
కౌంట్ చేసినావా? అదే.